అందరికీ నమస్తే అండి. Welcome to Moula Financial Growth channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద అయితే వీడియో చేయబోతున్నామండి. వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ట్రై చేయండి. ఇది మీరు అంతకుముందు వినే ఉండొచ్చు, కౌశలం సర్వే అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైతే నిరుద్యోగ యువకులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి అందరికీ కూడాను జాబ్ ఆపర్చునిటీ కలిగించడం కోసం ఈ నిర్వహిస్తున్నటువంటి ఒక కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. దీనిలో మనం ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా చూసానికి ట్రై చేద్దాం. ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే కౌశలం సర్వే అంటే ఫస్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ అసలు ఈ కౌశలం సర్వే అంటే ఫస్ట్ తెలుసుకునేదాన్ని ట్రై చేద్దాం. ఈ కౌశలం సర్వే అంటే ఎవరైతే నిరుద్యోగ యువకులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డేటా అనేది సేకరించడం. అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది, వాళ్ళ ఏజ్ ఏంది, వాళ్ళ ఎక్కడ నేటివ్ ప్లేస్ ఏంది, అడ్రస్ ప్రూఫ్ కావచ్చు, ఇవన్నీ కూడాను డేటా అంతనే సేకరించడం జరుగుతుంది. ఈ కౌశలం సర్వే ద్వారా సేకరించినటువంటి డేటా ఆధారంగా గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో గవర్నమెంట్ కంపెనీస్ కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ కంపెనీస్ కావచ్చు, ఇక్కడ డేటా అనేది సేకరించి జాబ్స్ యొక్క డేటా అనేది సేకరించి వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించినటువంటి జాబ్స్ అనేటివి అవకాశాలు ఇచ్చేదానికోసం చేసినటువంటి సర్వే అని చెప్పుకోవచ్చు మనం. మొదటగా దీన్ని సచివాలయం యొక్క సిబ్బంది ఎవరైతే ఉన్నారో సచివాలయం స్టాఫ్ వాళ్ళు ఫస్ట్ సర్వే చేయడం జరిగింది. కాకపోతే సర్వే అనేది పూర్తిగా జరగలేదు, ఇంకా చాలామంది ఉండిపోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మొదట సచివాలయం సిబ్బంది చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కరు స్వయంగా వాళ్ళకు వాళ్ళుగానే ఆన్లైన్లో డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా మనకి ఒక వెబ్సైట్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఆ వెబ్సైట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పేదానికైతే ట్రై చేస్తాను, ఓకేనా? ఇప్పుడు ప్రతి ఒక్కరు స్వయంగా వాళ్ళకు వాళ్ళే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది అంటే ఈ యొక్క సర్వే అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది అనే విషయానికి వచ్చినట్టయితే మనకి ఈ యొక్క సర్వే అనేది జూలైలోనే స్టార్ట్ అవడం జరిగింది. ఎందుకంటే జూలైలోనే మీకు మీ ఇంటికి కొంతమంది వాలంటీర్ సంబంధించినటువంటి సిబ్బంది వచ్చి సర్వే చేసే ఉంటారు, ఖచ్చితంగా చేసే ఉంటారు, రావడం అయితే జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఆగస్ట్ నుండి సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఆగస్టు నెల నుంచి మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మనకు మళ్ళీ ఓన్గా సెల్ఫ్గా ఎవరికి వాళ్ళుగా మళ్ళీ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకునే విధంగా కూడా మనకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎవరు అర్హులు అంటే ఈ యొక్క కౌశలం సర్వేకి, ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎలాంటి వారు అర్హులు? అర్హుల విషయానికి వచ్చినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఉండాలి. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క విద్యార్హత టెన్త్ అండ్ అబవ్, అంటే టెన్త్ క్లాస్ కంటే పైన ఎంత చదివినా సరే ప్రతి ఒక్కరికి కూడాను అవకాశాలు అంటే కలిగించేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొకటి చూసినట్లయితే రిజిస్టర్ ఇంకొకటి చూసుకుంటే నిరుద్యోగులు మాత్రమే, ఎవరైతే ఎంప్లాయ్మెంట్ ఉన్నారో పీఎఫ్ అనేది జనరేట్ అవుతుందో అట్లాంటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో జాబ్ అయితే రాదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు జాబ్ హోల్డర్స్ కాబట్టి వాళ్ళకి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నా సరే మీ రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారో జెన్యున్గా అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఈ సర్వే అనేది యూజ్ అవుతుంది.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే అవసరమైన డాక్యుమెంట్స్, అంటే ఈ స్కీమ్కి మనం అప్లై చేయడానికి మనకు ఎలా మన దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, మనం ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే అవసరమైన డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు వెరిఫికేషన్ కోసం, అంటే ఆధార్ కార్డుకి మనకు అప్లై చేసేటప్పుడు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీకి సంబంధించిన మొబైల్ నెంబర్ కూడా జెన్యున్గా ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఈమెయిల్ ఐడి. మీరు పర్ఫెక్ట్గా ఒక ఈమెయిల్ ఐడి మెయింటైన్ చేయగలిగితే ఈమెయిల్ ఐడి కావచ్చు, ఆధార్కి సంబంధించిన ఓటీపీ కావచ్చు, మీ ఫోన్ నెంబర్ కావచ్చు, ఈ డీటెయిల్స్ మూడు కూడాను పర్టికులర్గా మనం కంపల్సరీగా ఇవ్వాలి. తర్వాత చూసుకున్నట్టయితే విద్యార్హతలు, అంటే మీరు ఏదైతే చదువుకున్నారో మీ చదువుకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మనం ఆ డీటెయిల్స్ కూడా మనం అప్లోడ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓకేనా? దీన్ని ఎలా అప్లై చేయాలి, ఈ యొక్క కౌశలం సర్వేని మనం వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి దీన్ని ఎలా అప్లై చేయాలి, దాని విషయానికి వచ్చినట్టయితే అధికారిక వెబ్సైట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. G S W dash N B M dot A P dot G O V dot in అనేటువంటి వెబ్సైట్ ద్వారా మనం డైరెక్ట్గా ఈ యొక్క కౌశలం సర్వేని మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. దానికి మనం ఆధార్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఆధార్తో లాగిన్ అయితే మనకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ ఇచ్చిన తర్వాత మనకు తర్వాత మన యొక్క పర్సనల్ డీటెయిల్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనేటివి అడగడం జరుగుతుంది. అవసరమైన డా సర్టిఫికేట్లు, అంటే మన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మనం అప్లోడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. లాస్ట్లో మీరు సబ్మిట్ చేసినట్టయితే మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది పూర్తవుతుంది. ఈ విధంగా మనకు రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. తర్వాత మీకు వచ్చే అవకా ఉద్యోగ అవకాశాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు యొక్క డేటా అనేది పర్టికులర్గా పర్ఫెక్ట్గా మీరు ఇచ్చినట్టయితే ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ కంప్లీట్ అయిన యొక్క సర్వే అనేది పూర్తయిన తర్వాత ఆ జాబ్ ఆపర్చునిటీ మీకే మెయిల్ రూపంలో కానీ లేకపోతే మెసేజ్ రూపంలో కానీ మీకు రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? చివరి తేదీ అంటే ఈ యొక్క డేటాకు మనం ఈ యొక్క సర్వే అప్లై చేయడానికి మనకు లాస్ట్ డేట్ ఎప్పుడు, ఈ లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్గా ఇప్పుడు ఇప్పటికే రెండు సార్లు డేట్ అనేది మనం చేంజ్ చేయడం జరిగిందండి. ఇప్పుడైతే మనం చూసుకున్నట్లయితే లాస్ట్ డేట్ మనకు ఆగస్టులో అయితే మళ్ళీ ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కానీ లేటెస్ట్గా లాస్ట్ డేట్ అయితే మనకు సెప్టెంబర్ ఫిఫ్టీన్ అని మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? వీలైనంత వరకు అందరూ కూడా సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లోపల అప్లై చేసుకునేదానికి ట్రై చేయండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ రెన్యువల్గా మళ్ళీ ఇస్తారా లేదనేది డౌట్. ఇన్ కేసు ఇచ్చినట్లయితే మళ్ళీ ఇంకొక పదిహేను రోజులు కూడా పొడిగించే అవకాశాలు అయితే ఉంటాయి మనకి. ఓకేనా? ఆలస్యం చేయకుండా ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడాను అప్లై చేసుకునేది ట్రై చేయండి. ఇప్పటివరకు డేటా అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు ఎంతమంది ఈ స్కీమ్కి అనేది అప్లై చేశారనేది పర్టికులర్గా చూసుకుందాం ఒకసారి. ఇప్పుడు దాకా చూసుకున్నట్లయితే టోటల్గా ఇరవై ఏడు లక్షల ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల మంది నమోదు చేయడం జరిగింది. అంటే నమోదు చేసిన అప్లై చేసుకోవడానికి ట్రై చేశారు. దాంట్లో పది లక్షల మందికి మాత్రమే సర్వే అనేది పూర్తి అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడాను చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అన్నీ కూడాను క్యాన్సిల్ అవ్వడం జరిగింది. అందుకే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది ఇవ్వడం జరిగింది.
అంటే డేటా అనేది మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల, అంటే వచ్చినటువంటి సిబ్బంది కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల డేటా అనేది పర్టికులర్గా పోలేదు కాబట్టి గవర్నమెంట్కి సెల్ఫ్గా ఎవరికి వాళ్ళు అప్లై చేసుకునే దానికోసం గాను మనకి సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఒక లింక్ అనేది మనకి ఇచ్చున్నారు. డైరెక్ట్గా మనం కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మనం చేసుకున్నట్లయితే ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా చేసుకున్నట్టు ఉంటుంది. ఈ ఉద్యోగాలకు యావరేజ్గా మనకు శాలరీ ఎంత అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఉద్యోగాలకు యావరేజ్ శాలరీ ఎంత ఉండొచ్చు, యావరేజ్గా మనం ఈ ఉద్యోగాలకు శాలరీ చూసుకున్నట్టయితే ఒకసారి చూద్దాం. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించి డాటా ఎంట్రీ అండ్ టెలికాలింగ్ పరంగా చూసుకున్నట్లయితే ఇవి బేసిక్స్ జాబ్ అని చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ వచ్చేసి మనకు పదివేల నుంచి పద్దెనిమిది వేల వరకు ఉండే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ స్కిల్డ్ జాబ్స్ అంటే స్కిల్కి సంబంధించినవి ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, ఇట్లాంటి టెక్నికల్ కోర్సెస్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు మనకి శాలరీ అనేది వచ్చే అవకాశం ఉంది. Next graduates and P G jobs అంటే అడ్మిన్ బీపీఓ కావచ్చు, IT కావచ్చు, ఇలాంటి జాబ్స్ ఏదైతే ఉన్నాయో కొంచెం హై రేంజ్ పోయిన తర్వాత గ్రాడ్యుయేషన్ డబ్బు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళకి ముప్పై వేల నుంచి అరవై వేల వరకు కూడా శాలరీ ఏదైతే మనకు వచ్చేదానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే యావరేజ్గా మనం ఫైనల్గా చూసుకున్నట్లయితే ఒక పన్నెండు వేలకు తక్కువ కాకుండా అదేవిధంగా అరవై ముప్పై వేలకి మనకి జాబ్స్ అనేటివి ఆల్మోస్ట్ అందరికీ దొరికేదానికి అవకాశాలు ఉన్నాయి. అంతకు మించి కూడా మనకి మన యొక్క క్వాలిఫికేషన్ బట్టి జాబ్స్ అనేవి కూడా దొరికేదానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఓకేనా? ఈ యొక్క జాబ్స్ అనేటివి మనకు ఎప్పటి నుండి ఇస్తారు అంటే ఈ యొక్క జాబ్స్ అనేటివి ఎప్పటి నుండి మనకి ఇస్తారని చూసుకున్నట్టయితే ఈ యొక్క కౌశలం సర్వే అయితే ఎప్పుడైతే పూర్తవుతుందో ఆ పూర్తయిన వెంటనే మీకు ఈ యొక్క జాబ్స్ జాబ్స్ అనేది మెసేజ్ రావడం జరుగుతుంది. మీ యొక్క మెయిల్ కావచ్చు, లేకపోతే వాట్సాప్ కావచ్చు, లేకపోతే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కావచ్చు, మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ data entry and టెలికా telecalling technical jobs అనేటివి ముందుగా వస్తాయని చెప్పేసి మనకు సర్వేలో అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా వీటికి సంబంధించి జాబ్స్ అయితే ముందు రిలీజ్ చేస్తారు. తర్వాత గ్రాడ్యుయేట్ అండ్ అబోవ్ సంబంధించినటువంటి జాబ్స్ కూడా మనకి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? అందుకోసం వీలైనంత వరకు ఎవరైనా సరే ఇప్పుడు దాకా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇంకా టైం ఉంది కాబట్టి అందుకోసం అందరూ కూడాను ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో జాబ్ హోల్డర్స్ కాకుండా జాబ్ లేనటువంటి పర్సన్స్, అదే హౌస్ వైఫ్స్ కావచ్చు, లేకపోతే చదువుకుని ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, అలాంటి వాళ్ళందరూ కూడాను ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. కంపల్సరీగా చాలా మందికి అయితే జాబ్ ఆపర్చునిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేయకుండా అప్లై చేసుకుని ట్రై చేయండి. ఓకేనా? ఇలాంటి మన యొక్క గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, అదేవిధంగా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ అన్నీ కూడాను మన యొక్క ఛానల్లో రావడం జరుగుతుంది. అందుకోసం మన ఛానల్ ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.